ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుల ఊబిలో కూరుకుపోతోంది. ఆర్బీఐ నుంచి తీసుకురావాల్సిన కోటా రుణాలు ఇప్పటికే పూర్తవుతున్నాయి. మరి మార్చి వరకు ఎలా నెట్టుకొస్తారు? ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆదాయానికి ఖర్చులకి మధ్య పొంతన కుదరడం లేదు. ఓవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం పేరుతో విపరీతంగా ఖర్చులు కనిపిస్తోంది. ఆ ఖర్చుకు ఆదాయానికి పొంతన ఉండడం లేదు. ఎప్పటికప్పుడు ఆదాయం పెరుగుతున్నా ఖర్చులు అంతకంతకే ఎక్కువగా పెరుగుతున్నాయి. ఆర్బీఐ ఇచ్చే సెక్యూరిటీల వేలం కాకుండా ఇతర మార్గాల ద్వారాను రుణాలు సేకరిస్తున్నారు. రాష్ట్రాలకు ప్రతి మంగళవారం రిజర్వ్ బ్యాంక్ సెక్యూరిటీలు వేలం వేసి రుణాలిస్తోంది. ఇలా ప్రభుత్వ సెక్యూరిటీలను వేలం పెట్టి తీసుకొస్తున్న రుణాలు సరిపోవడం లేదు. ఇప్పటికే ఈ రంగం ద్వారా 80% వరకు రుణాలను తీసుకున్న ఆర్థిక శాఖ మరో 11,900 కోట్ల కోసం దరఖాస్తు చేసుకుంది. ఇప్పటికే బడ్జెట్ అంచనాల్లో 80% వరకు రుణాలను ఏపీ ప్రభుత్వం వినియోగించుకోవడం జరిగింది. ఇక మూడో త్రైమాసికంలో వినియోగించుకునేందుకు రుణాలతో కలిపి 95% రుణం చేరుకుంటోందని ఆర్థిక శాఖ వర్గాలు చెబుతున్నాయి. వార్షిక బడ్జెట్లో 79,926 కోట్ల రుణాలను తీసుకోవాలని రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రతిపాదించింది. ఇందులో సెప్టెంబర్ వరకు 64,800 కోట్ల రుణాలను మార్కెట్ బారోయింగ్స్ ద్వారా సేకరించింది. ఇప్పుడు అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు 11,900 కోట్లు సేకరించాలని ఇండెంట్ దాఖలు చేసింది. దీంతో మొత్తం రుణాలు 76,700 కోట్లకు చేరుకుంది. అంటే చివరి త్రైమాసికంలో జనవరి నుంచి మార్చి వరకు కేవలం 3,226 కోట్లు మాత్రమే తీసుకునేందుకు ఛాన్స్ ఉంటుంది. ఇక ఏపీ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలకు సొంత ఆదాయం నుంచి రూపాయి కూడా ఖర్చు పెట్టే సిచ్యువేషన్ లేదు. అప్పులతోనే అభివృద్ధి పనులు చేయాలి. అమరావతికి ప్రపంచ బ్యాంక్, ఆసియా అభివృద్ధి బ్యాంక్ రుణాలు ఇస్తున్నాయి కాబట్టి అమరావతి పనులు చకచకా చురుగ్గా సాగుతున్నాయి. పోలవరం పనులకు కావలసిన నిధులను కేంద్రం సమకూరుస్తుంది. కేంద్ర పథకాల ద్వారా వస్తున్న నిధులను సమర్థవంతంగా వాడుకోవడంలో చాలా వరకు పనులు సాగుతున్నాయని చెప్పాలి. రోడ్లు, మౌలిక సదుపాయాల పనులు అలాగే కొనసాగుతున్నాయి. కానీ ఎప్పటికప్పుడు వచ్చి పడుతున్న అదనపు ఖర్చుల వల్ల లోటు పెరిగిపోతోంది. రుణాల చెల్లింపుకు తోడు ఇతర మార్గాలలో తీసుకొచ్చిన రుణాలకు చెల్లింపులు చేయాల్సి ఉండడంతో ఆ భారం పెరిగిపోతుంది. ఆదాయం పెంచకపోతే సమస్యలు వస్తాయని, ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ప్రతిపాదనలు ఇచ్చేందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ నేతృత్వంలో ఏర్పడిన ఈ కమిటీలో ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, పర్యాటక మంత్రి కందుల దుర్గేష్, హోంమంత్రి అనిత, వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వీళ్ళు సభ్యులుగా ఉన్నారు. శాఖల వారీగా ఆదాయాన్ని పెంచుకోవడంతో పాటు సంక్షేమ పథకాలకు నిధులు అందుబాటులో ఉండడానికి అవసరమైన చర్యలను మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సు చేయాల్సి ఉంటుంది. ఆదాయాన్ని పెంచుకోగల మార్గాల అన్వేషణతో పాటు దానికి సంబంధించిన సమస్యల పరిష్కారానికి శాఖల మధ్యలో సమన్వయాన్ని పెంచుకునేందుకు తీసుకోవాల్సిన చర్యలను కూడా సూచించాల్సి ఉంటుంది. ప్రభుత్వానికి ఆదాయం పెరగడం అంటే ప్రధానంగా పన్నులు పెంచడమే ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో పన్నులు ఏ రూపంలోనూ పెంచే సిచ్యువేషనే లేదు. కానీ పరోక్ష పద్ధతిలో మాత్రం పన్నులు పెంచడం ద్వారా ప్రజలకు నొప్పి తెలియకుండా చేయొచ్చన్న అంచనాలు ఉన్నాయి. ఆ పరోక్ష పన్నుల క్రియేటివిటీని చూపించేందుకు ప్రభుత్వం ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు అవి పెరిగిపోతూనే ఉన్నాయి. మరి ఇప్పుడు ఇంక ఈ పెద్దలు ఏం చేస్తారో చూడాలి.